Jabardasth comedy షోతో చాలామంది కమెడియన్స్ వెలుగులోకి వచ్చారు. కొందరు సినిమాల్లో అవకాశం అందిపుచ్చుకుంటే మరికొందరు ఈవెంట్స్ చేస్తూ బాగానే సంపాదిస్తున్నారు. అయితే జబర్దస్త్ ద్వారా పాపులర్గా అయిన వ్యక్తుల్లో సుడిగాలి సుధీర్ హీరోగా సినిమాలు చేస్తున్నాడు. ఇక hyper aadi సినిమా అవకాశాలు అందిపుచ్చుకుంటూనే కామెడీ షోస్ చేస్తున్నాడు. అయితే ఆది ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించాడు. janasena సభల్లో పలుమార్లు రాజకీయ ప్రసంగాలతో ఆకట్టుకున్న hyper aadi తాజాగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తనను ఇంతటి వాణ్ణి చేసింది జబర్దస్త్ షోనే అని చెప్పాడు. ఆ కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరించిన వైసీపీ నాయకురాలు రోజాతో తనకు ఎలాంటి విభేదాలు లేవని స్పష్టం చేశాడు. నాగబాబులానే ఆమె కూడా తనను ప్రోత్సహించారని చెప్పుకొచ్చాడు. తాను Pawan Kalyan అభిమానినని, Pawan Kalyan సిద్ధాంతాలు నచ్చి ఆయనతో కలిసి నడుస్తున్నట్టు చెప్పాడు. పవన్ వ్యక్తిగతంగా ఎవరినీ దూషించరని, సమస్యల గురించి మాత్రమే ఆయన మాట్లాడతారని పేర్కొన్నారు. ఆయనను ఎవరైనా ఏమైనా అంటే తాను స్పందిస్తానని పేర్కొన్నారు. పదవులు, టికెట్లు ఆశించి తాను జనసేనకు మద్దతు తెలపడం లేదని స్పష్టం చేశారు. ఒకవేళ తనకు రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మాత్రం తప్పకుండా పోటీ చేస్తానని తెలిపాడు. పవన్ను గెలిపించడం కోసం తాను గెలుస్తానని పేర్కొన్నాడు. ఈసారి కూడా janasena తరపున ప్రచారం చేస్తానని hyper aadi అన్నారు.